కార్మికుల పక్షాన పోరాడే నాయకున్ని ఎన్నుకోవాలని, ప్రలోభాలకు లొంగకుండా ప్రాతినిధ్యం వహించే సంఘానికి పట్టం కట్టాలని యూనియన్ నాయకులు కౌశిక హరి పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా Vasanthnagar Kesaram cement factory contract కార్మిక సంఘం ఎన్నికల నగారా మోగింది. ఈ నెల పద్దెనిమిదిన గుర్తింపు సంఘం ఎన్నికలకు యాజమాన్యం ఏర్పాట్లు పూర్తి చేసినట్టు వారు పేర్కొన్నారు. ఇక ఎన్నికలు పారదర్శకంగా జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన పిలుపునిచ్చారు. గత దశాబ్ద కాలంగా ఫ్యాక్టరీలో మాఫియా ప్రవేశించిందని, సార్వత్రిక ఎన్నికల తరహాలో కార్మికులను ప్రలోభాలకు గురిచేసి పొల్యూట్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలని, కార్మికుల పక్షాన పోరాడే నాయకుణ్ణి ఎన్నుకోవాలన్నారు. రానున్న కాంట్రాక్ట్ కార్మిక సంఘం ఎన్నికల్లో కార్మికుల పక్షాన నిలబడే యూనియన్ను ఎన్నుకోవాలని ఆయన కోరారు.
కర్మాగారంలో మళ్ళొకసారి కాంట్రాక్ట్ కార్మికులకు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇవాళ మేము పోటీ చేస్తూ ఉన్నాం. గతంలో కూడా మాకు ఒక ఏడు సార్లు ఇక్కడ కార్మికులు గెలిపించడం జరిగింది. అనేక సమస్యల పరిష్కారం అప్పుడు చేయడం జరిగింది. మళ్ళొకసారి ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు జనరల్ సెక్రటరీగా మా ప్యానల్ తరపు నుండి శ్రీనివాస్ గారిని పెట్టడం జరిగింది. కార్మికులకు మేము గత అంతకుముందు పదేళ్ళు ఇరవై ఏళ్ళ టెన్యూర్ మేము తీసుకుంటే గత పదేళ్ల కాలంలో మేము వచ్చి ఇక్కడ అనేక హక్కులను పుట్టించి ఇవాళ పిఎఫ్ చేయడం కానీ, బోనస్ పెంచడం కానీ, ఏదైతే ప్రమోషన్ పాలసీ కానీ, పర్మనెంట్ చేసేది కానీ, ఇంకా అనేక సమస్యల కోసం ఒక తోవ వేసి కొత్తగా ఇక్కడ చట్టాలు తీసుకొచ్చి అమలుపరిచి పదేళ్ల కాలంలో కార్మికులందరినీ మేము పద్ధతిగా తీసుకపోతే ఈ ప్రాంతంలో ఉన్న వ్యక్తులందరూ కూడా మాకు మద్దతు చేయాలని చెప్పి ఈ కార్మికులను ఈ అరాచకాల నుండి కాపాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.